భావితరాలకు నాణ్యమైన పర్యావరణాన్ని అందించాలంటే వినాయక చవితి నాడు మట్టి విగ్రహాలనే వాడాలని చిన్నారులకు ఇప్పటి నుంచే అవగాహన కలిగించడానికి గణేశుడి మట్టి విగ్రహాలను వారికి ఉచితంగా అందజేసినట్లు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శివాజీనగర్ మండలం పరిధిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మీనారాయణ వినాయక చవితి పండుగ సందర్భంగా గణేశుడి మట్టి విగ్రహాలను దాదాపు 100 వరకు చిన్నారులకు, వీధి ప్రజలకు ఉచితంగా అందజేశారు. సందర్భంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రతి గణేష్ పండుగకు మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలని, గత 2 సంవత్సరాలుగా చిన్నారులకు మట్టి విగ్రహాలు అందజేస్తున్నామని, చిన్ననాటి నుండే వారి మనసులో పర్యావరణంపై అవగాహన కలిగితే రాబోయే రోజుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉండదని, గణేష్ని పండుగలో మట్టి విగ్రహాలను వాడుతారని తెలిపారు. రంగులు పూసిన విగ్రహాలను వాడడం వలన అవి నీటిలో కరగక నీరు కలుషితమవుతాయని, వాటిని జలచరాలు తినడం వలన, వాటిని ప్రజలు తినడం వలన అనారోగ్యం పాలవుతారని, చెరువు నీరు తాగడం వలన కూడా సమస్యలు వస్తాయని, అందుకే మట్టి విగ్రహాలను వాడాలని ఈ సందర్భంగా వాళ్లకు అవగాహన కలిగించినట్లు ఆయన తెలిపారు.
కొమరోలు మండల ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు కొమరోలు మండలంలోని శివాజీనగర్ కాలనీలో ఉచితంగా మట్టి బొమ్మలను అందరికీ, ముఖ్యంగా పిల్లలకు పంచడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలు ఈ మట్టి విగ్రహాలను మాత్రమే ఉపయోగించి పర్యావరణాన్ని కాపాడడంలో తమ వంతు బాధ్యత వహించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నా పేరు లక్ష్మీనారాయణ. నేను ఈ కొమరోలు సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రజలందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మలు కొని వాటిని పూజించడం వల్ల, వాటిని నీటిలో నిమజ్జనం చేయడం వల్ల పొల్యూషన్ అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి ప్రజల్లో అవగాహన కలిగేందుకు ఈ మట్టి బొమ్మలను ఉచితంగా నేను గత 2 సంవత్సరాల నుంచి పంపిణీ చేస్తున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వీటి మీద, పర్యావరణం మీద అవగాహన కలగాలని, వాళ్ళలో మట్టితో మాత్రమే తయారు చేసినటువంటి బొమ్మలతో మనం పండుగ చేసుకోవాలనేది అలవాటుగా మారాలని, పర్యావరణంలో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల కలిగే దుష్ప్రభావాన్ని తగ్గించడం కోసం పిల్లలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారికి ఈ విషయాన్ని తెలిసినట్లయితే తర్వాతి తరాలకు కూడా ఇది కొనసాగుతుందని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మట్టితో తయారు చేసిన బొమ్మల్ని మాత్రమే వినియోగించి పర్యావరణాన్ని కాపాడడంలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోగలరని కోరుతున్నాను.